ఈ స్వచ్ఛాంధ్ర చైర్పర్సన్ పట్టాభి అన్న గారు చిత్తూరు విచ్చేయడం జరిగింది. మీకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడే మా దొరబాబు అన్న గారు చెప్పినట్టు మీడియాలో పట్టాభి అన్న గారి గురించి ఎలా ఫోకస్ అయ్యారు, ఎలా పని చేశారు, పార్టీ పట్ల ఎంత అంకిత భావంతో గడిచిన గత ప్రభుత్వంలో ప్రభుత్వం పైన పోరా పోరాడిన వ్యక్తిగా మీ అందరికి పరిచయమే. ఇప్పుడు వారు ఈ స్వచ్ఛాంధ్ర చైర్పర్సన్ గా ప్రతి రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్ని కూడా తిరిగి స్వచ్ఛత గురించి కానీ, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల గురించి కానీ అన్నిటినీ పర్యవేక్షించి ఇంకా ఏ రకమైన చర్యలు తీసుకుంటే బాగుంటాయి అనే వాటిపైన ఇక్కడ మన మున్సిపల్ ఆఫీస్లో ఈరోజు మీటింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వారికి మా అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు వారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున చిత్తూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ పర్యటన సందర్భంగా మరి అన్ని రకాలుగా ఇక్కడ నేను సమీక్షించదలుచుకున్నటువంటి అనేక కార్యక్రమాలని, అనేక అభివృద్ధి పనుల్ని అధికారులందరినీ కూడా సమాయత్తం చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు జగన్మోహన్ గారికి, అదేవిధంగా చిత్తూరు కార్పొరేషన్ గౌరవ మేయర్ ఆముదా గారికి, డిప్యూటీ మేయర్ రాజేశ్వరి గారికి, హేమలత గారికి, ఎక్స్ఎమ్మెల్సీ దొరబాబు గారికి, ముదిలేరు కార్పొరేషన్ చైర్పర్సన్ త్యాగరాజన్ గారికి, ఏఎంసీ చైర్మన్ వెంకటేష్ గారికి, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ఆయనే స్వయంగా సారథ్యం వహిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛత విషయంగా అనేక అంశాలపైన ఆయన దృష్టి పెడుతూ దేశానికే స్వచ్ఛత విషయంలో మన రాష్ట్రం ఆదర్శప్రాయంగా నిలబడాలి అని చెప్పి పెద్ద ఎత్తున ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ప్రజల్లో పెద్ద ఎత్తున చైతన్యం కల్పించడానికి ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి కేటాయించి ఆయనే స్వయంగా రాష్ట్రం నలుమూలలా కూడా పర్యటిస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్గా మాకు ఒకటే లక్ష్యం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దిశానిర్దేశం మేరకు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్గా మార్చాలి అన్నది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ యొక్క లక్ష్యం. ఎక్కడా కూడా చెత్త పేరుకోకుండా ఏ రోజు చెత్తను ఆ రోజున ప్రాసెస్ చేస్తూ, అదేవిధంగా గత పాలకులు వదిలి వెళ్ళినటువంటి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త ఏదైతే ఉందో ఆ ఎనభై ఐదు లక్షల టన్నుల్లో దాదాపు ఒక లక్షన్నర టన్నుల చెత్తని చిత్తూరులోనే వదిలేసి వెళ్ళారు. చెత్త మీద పన్నేసినటువంటి గత చెత్త ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి మనందరికీ తెలుసు, దేన్ని వదిలిపెట్టలా, ఆఖరికి చెత్త మీద కూడా పన్నేసి చెత్తను మాత్రం ఎక్కడి దాకా వదిలేసి వెళ్ళిపోయారు. ఆ విధంగా చిత్తూరు నగరంలో లక్షన్నర టన్నుల చెత్త దాదాపు ఒక పదిహేను ఎకరాల స్థలంలో పేరుకుపోయి ఉన్నటువంటి పరిస్థితి. మరి దాన్ని అంతా కూడా తొలగించి ఈ డంపింగ్ యార్డ్లన్నింటినీ కూడా క్లియర్ చేసి వాటన్నిటినీ కూడా మంచి పార్కులుగా మార్చాలి, గ్రీన్ స్పేసెస్గా మార్చాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాం. దాదాపుగా పదమూడు కోట్ల రూపాయలు ఒక్క చిత్తూరు నగరంలో ఉన్నటువంటి ఈ లక్షన్నర టన్నుల చెత్తని తొలగించడానికి పదమూడు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాం. ఇప్పుడే నేను స్వయంగా వెళ్ళి ఆ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఇప్పటికే మరి అక్కడ ఉన్నటువంటి బయోమైనింగ్ అంతా కూడా పూర్తి చేశారు, ప్రాసెసింగ్ అంతా కూడా పూర్తయింది. ఇప్పుడు ఆ ప్రాసెస్ అయినటువంటి చెత్త మొత్తాన్ని కూడా అక్కడి నుంచి తొలగించే కార్యక్రమం ప్రారంభమవుతోంది. మరి ఇప్పుడే అక్కడ ఈ కాంట్రాక్ట్ చేస్తున్నటువంటి సిగ్మా వారికి కూడా గౌరవ శాసనసభ్యులు గారు, నేను, మేయర్ గారు, మేము అందరం ఒక టార్గెట్ ఇచ్చాం. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ కల్లా ఏదైతే అక్కడ చెత్త ఉందో, చిత్తూరు పట్టణంలో ఉన్నటువంటి ఆ పేరుకుపోయిన చెత్త మొత్తం కూడా ప్రాసెస్ అయిపోయిన ఆ చెత్త అంతా కూడా క్లియర్ చేస్తాం. జనవరి మాసం నుంచి మరి ఆ పదిహేను పదహారు ఎకరాల స్థలంలో ఒక అద్భుతమైనటువంటి పార్కు నిర్మాణానికి కూడా శ్రీకారం చుడతాం. A P greening and beautification corporation మరి చైర్మన్ సుగుణమ్మ గారు కూడా ఉన్నారు. వారి సహకారంతో దాన్ని ఒక పార్కుగా అభివృద్ధి దాదాపుగా అరవై ఐదు టన్నుల చెత్త ప్రతిరోజు వస్తుంది. దానిని మళ్ళీ ఎక్కడో తీసుకెళ్లి దాన్ని పేరబెట్టకుండా, పోగు చేయకుండా వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ ఒకటి చిత్తూరు నగరంలో ఏర్పాటు చేయబోతున్నాం. దానికి కావలసినటువంటి స్థలాన్ని కూడా గౌరవ శాసనసభ్యులు మరి అతి త్వరలోనే వారు దాన్ని కూడా ఏర్పాటు చేస్తానని చెప్పారు. అది ఏర్పాటు చేయగానే ఒక వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ని ఇక్కడ పెట్టి ఏ రోజు చెత్తను ఆ రోజు ప్రాసెస్ చేయటం, చెత్తలో ఉన్నటువంటి రీసైక్లబుల్స్ అన్ని కూడా వేరు చేయటం. మన రాష్ట్రం దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం, ఒక సర్క్యులర్ ఎకానమీ పాలసీని విడుదల చేసినటువంటి రాష్ట్రం, ఒక రీసైక్లింగ్ ఇండస్ట్రీని పెద్ద ఎత్తున దేశంలో ప్రోత్సహిస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా చిత్తూరు నగరంలో ఒక వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ని ఏర్పాటు చేసి రీసైక్లింగ్ కూడా మేము ప్రోత్సహిస్తాం. అదేవిధంగా అతి త్వరలోనే చిత్తూరు కార్పొరేషన్ కి ఒక యాభై ఎలక్ట్రిక్ వాహనాలను కూడా సమకూర్చబోతున్నాం. డోర్ టు డోర్ కలెక్షన్, ప్రతి ఇంటి దగ్గర నుంచి కూడా చెత్తని సేకరించడం కోసం ఒక యాభై ఎలక్ట్రిక్ వాహనాలు అతి త్వరలోనే చిత్తూరు కార్పొరేషన్ కూడా రాబోతున్నాయి. అదేవిధంగా సెకండరీ ట్రాన్స్పోర్ట్ కి కాంపాక్టర్స్ కూడా చిత్తూరు పట్టణానికి అందించబోతున్నాం. మరి ఇక్కడ ఇప్పుడే నేను నగరంలో పర్యటిస్తూ చూశాను, మరి శాసనసభ్యులు వారు అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు. డ్రైన్ల నిర్మాణం, చిత్తూరు నగరం యొక్క రూపురేఖలు మార్చే పనిలో గౌరవ శాసనసభ్యులు వారు ఉండటం నిజంగా చాలా హర్షణీయం. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. వారు చేస్తున్నటువంటి ఈ పనికి మరింత సహకారాన్ని ఇచ్చే విధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నేను చెప్పినట్టు ఉన్నటువంటి డంప్ యార్డ్ క్లీన్ చేస్తాం, దాన్ని పార్క్ అభివృద్ధి చేస్తాం, వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ పెడతాం, ఒక యాభై ఎలక్ట్రిక్ వాహనాలు చిత్తూరు కార్పొరేషన్ కి ఇస్తాం, అదనంగా కాంపాక్టర్స్ అందించబోతున్నాం. అదేవిధంగా ఇంకా స్వీపింగ్ మెషిన్స్, ఎందుకంటే అద్భుతమైనటువంటి రోడ్లు తయారు చేసినప్పుడు స్వీపింగ్ మెషిన్స్ యొక్క ఆవశ్యకత కూడా ఉంటుంది. అటువంటి స్వీపింగ్ మెషిన్స్ యొక్క రిక్వైర్మెంట్ కూడా తీసుకుని అవి కూడా చిత్తూరు నగరానికి అందిస్తాం. స్వచ్ఛత విషయంలో చిత్తూరు నగరం ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా కాబట్టి ఈ జిల్లా, ఈ నగరం మరి రాష్ట్రంలో మంచి అభివృద్ధి సాధించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేపట్టబోతున్నందుకు ఇవన్నీ కూడా తెలియజేయడానికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి అలసత్వాన్ని ప్రదర్శించకుండా ఇప్పుడు మేము అనుకున్నటువంటి ఒక సుందరమైనటువంటి నగరంగా, ఒక స్వచ్ఛ చిత్తూరుగా చిత్తూరు పట్టణాన్ని మారుస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.